అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రుచి రుచిగా టేస్టీ టేస్టీగా మసాలా కర్రీ చేస్తున్నాను. అంటే క్యాప్సికమ్ మసాలా కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, క్యాప్సికమ్ కదా, ఆ తర్వాత మస మసాలా దినుసులు. క్యాప్సికము శుభ్రంగా కడిగి మనం మసాలా వంకాయకు ఎలా నాలుగు పచ్చలుగా కోసుకుంటామో అలా కోసి పక్కన పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత మసాలా కోసము పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా బాగుంటుంది. కారం అయితే పచ్చికా పచ్చిమిర్చి అయినా సరే ఎండు కారం అయినా సరే వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, పసుపు, అల్లము వెల్లుల్లి పేస్టు ఇవన్నీ బాగా కొద్దిగా దూరగా వేయించి ఒక మిక్సీ జా మిక్సీ పట్టుకొని బాగా గ్రేవీ తయారు చేసుకోవాలి. ఈ గ్రేవీ వల్లనే మన కర్రీ అనేది భలే టేస్ట్గా ఉంటుంది. గోరువెచ్చగా వేడి చేసి ఇవన్నీ పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి అన్నీ వేసి మిక్సీ పట్టుకొని గ్రేవీ తయారైన తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కల్లో నింపుకోవాలి. నింపుకున్న తర్వాత ముందు పోపు పెట్టుకొని పోపులో పోపు దినుసులు వేసి ఉల్లి ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ మసాలా నింపిన ఈ క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా మగ్గించుకోవాలి. వాటర్ వేయకుండా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. మగ్గిన తర్వాత మనం గ్రేవీ కోసం నేను చూ చూపించాను కదా ఇప్పుడు, అలా గ్రేవీ రావాలంటే తగినన్ని వాటర్ పోసుకోవాలి. మన ఉప్పు కారము మనం మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. నేను చెప్పిన విధంగా ఇది కర్రీని రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కర్రీ రెడీ అయిందని మనకి ఎలా తెలుస్తుందంటే చూపిస్తున్నాను కదా, ఆ సైడ్కి అంతా ఆయిల్ వచ్చేసింది చూడండి. ఆ ఆయిల్ రావడం వల్ల కర్రీ అనేది దగ్గరికి అయ్యి గ్రేవీ వచ్చి చాలా టేస్టీగా తయారవుతుంది. ఇది చపాతీలో, రోటీలో, అన్నంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు ఒక లైక్ అయితే ఇవ్వండి. నమస్తే అండి.